రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు వ్యతిరేకంగా Telangana ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏవైతే వ్యాఖ్యలు అసెంబ్లీలో చేసినారో, చంద్రబాబు నాయుడు గారితో చేసుకునేటువంటి చీకటి ఒప్పందం గురించి ఏవైతే వ్యాఖ్యలు అసెంబ్లీలో చేసినారో, రాయలసీమ ప్రజలకు అన్యాయం జరిగే విధంగా ఆ వ్యాఖ్యలు ఉన్నాయనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, అదే రకంగా మా జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల ఐదవ తేదీన తరిగోపుల దగ్గర రాయలసీమ ప్రజలకు అందరికీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క ఇంపార్టెన్స్ని, అవసరాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో అక్కడ ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ రోజు రాయలసీమలో ఉండే ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా దాంట్లో పాల్గొంటున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి రాయలసీమ ప్రాంత ప్రజలను, అదే రకంగా నెల్లూరు జిల్లా ప్రజలను అందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే గాన ఈరోజు రాష్ట్రంలో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఏం జరగడం లే. చంద్రబాబు నాయుడు గారికి ఏదన్నా ఒక స్కీమ్ గురించి అడిగినామంటే వెంటనే రెండో రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసన్నా పెట్టాలా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన దాడులన్నా జరగాల, వెంటనే ఆ ఇష్యూని డైవర్ట్ చేసి ఆ స్కీమ్ గురించి ఎవరు అడగకుండా చేయాలనేదే ఈ గవర్నమెంట్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి ఇంకా ఎక్కువ రోజులు నిలబడే పరిస్థితి లేదు. ఆల్మోస్ట్ దాదాపు ఇప్పటికి ఒక పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఇంకా కేవలం ఒక రెండు సంవత్సరాలు ఉంది. ఆ తర్వాత ఫైనల్ ఎలక్షన్ ఇయర్ వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళకున్న ముఖ్యమైన ఉద్దేశం ఏమరా అంటే, జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మేజర్ ముఖ్యమైన నాయకుడిని ఇబ్బంది పెట్టాలా. మీరు ఏ జిల్లా అయినా తీసుకోండి, ఆడ నెల్లూరుకు పోతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పైన కేసులు పెట్టి దాదాపు ఒక మూడు నాలుగు నెలలు జైల్లో ఉండేటట్లు చేసినారు. ఆ చిత్తూరు జిల్లాకు పోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని లోపల పెట్టి ఆయనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన దాడి చేసినారు. పల్నాడు జిల్లాకు పోతే గాన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ పైన చేయని నేరానికి డబల్ మర్డర్ కేసు పెట్టినారు. నిన్న అంబటి రాంబాబు గారి పైన దాడి చేసినారు. పేర్ని నాని గారి పైన రోజుకు పది కేసులు పెడుతున్నారు. పులివెందులలో జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే పోలీసుల దగ్గరుండి ఓట్లు వేసిపోయినారు. ఇట్లా మీకు చెప్పుకుంటే పోతే గాన చిత్తూరు జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం, దాడులు చేయడం, చివరికి సోషల్ మీడియాలో ఎవరైనా చిన్న చిన్న పిల్లలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపితే వాళ్ళపైన దాదాపుగా ఈ రాష్ట్రంలో పది పదకొండు స్టేషన్లలో కేసులు నమోదు చేసి రోజుకొక జైలుకు తిప్పే పరిస్థితి.
కాబట్టి ఈ రివెంజ్ పాలిటిక్స్ పైన వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంది తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు ఏమో మేలు చేయాలా, రిఫార్మ్స్ తీసుకొని రావాలా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలా అనే ఒక ఆలోచన వాళ్లకు లేదు. ఎందుకంటే దానికి ఒక బెస్ట్ ఉదాహరణ ఏం చెప్పాలరా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి లడ్డు. ఒక రాష్ట్రంలో ఉండే హిందువులే కాదు, దేశంలో ప్రపంచంలో ఉండే హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించి తిరుమల దర్శనం చేసుకోవాలని అనుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఒక కుటుంబ పెద్ద ఎట్టుంటాడు? ఒకవేళ కుటుంబంలో ఏదన్నా తప్పు జరిగితే ఆ తప్పును కడుపులో దాచిపెట్టుకొని కుటుంబ పెద్దగా సరిదిద్దాలని అనుకుంటాడు. కానీ మన రాష్ట్రం యొక్క దరిద్రం ఏమిరా అంటే, ఈ రాష్ట్రంలో ఏ పొరపాటు జరగకపోయినా, ఏ తప్పు జరగకపోయినా, తిరుమలలో ఎటువంటి కల్తీ కానీ ఎటువంటి పంది మాంసంతో కానీ తిరుమల లడ్డు తయారు చేయకపోయినా రాజకీయ స్వార్థంతో జగన్మోహన్ రెడ్డి గారికి హిందువుల్ని దూరం చేయాలనే ఒక ఉద్దేశంతో దాంట్లో జంతు కొవ్వు కలిసిందన్నారు. వీళ్ళకేమన్నా చిన్నప్పటి నుంచి తిని తిని అలవాటా? దాంట్లో ఏం కొవ్వు కలిసిందో ఎట్ట చెప్పినారు వీళ్ళు? ఏ రిపోర్టు రాకముందు ఎట్ట చెప్పినారు? ఫస్ట్ చంద్రబాబు నాయుడు దీనమైన ముఖం పెట్టుకొని అనిమల్ ఫ్యాట్ ఉంది దీంట్లో అన్నాడు. ఏమన్నాడు? యానిమల్ ఫ్యాట్ ఉంది దీంట్లో అన్నాడు. అయిపోతేనే ఆయన పెద్ద తిలకం పెట్టుకొని ఒక ఆయన వచ్చినాడు, Pawan Kalyan. అన్అపాలజెటిక్ హిందూ అట. నాకు నోరు కూడా తిరగడంలే పదం అది. నేను అన్అపాలజెటిక్ హిందూ సనాతని, నేను అన్న అన్న అన్అపాలజెటిక్ సనాతనే, అదే పదాలు తిరగడంలే మనకి. ఆయన అంత పెద్ద మాట మాట్లాడి దీంట్లో అయోధ్యకు పంపించినారంట తిరుమల లడ్డు, పంది కొవ్వు కలిసిన తిరుమల లడ్డుని అయోధ్యకు పంపించినారంట. ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా, ఎటువంటి ఆధారం లేకుండా చివరికి దేవుణ్ణి కూడా వీళ్ళ రాజకీయాలకు వాడుకున్నారంటే రాబోయే రోజులలో పుట్టగతులు కూడా లేకుండా పోతారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దాన్నే అంబటి రాంబాబు గారు నిన్న ప్రశ్నించినారు. మీరు కనపడిన చోటంతా చెప్పినారు, కనపడిన మనిషికంతా చెప్పినారు కదా తిరుమల లడ్డులో పందికొవ్వు ఉందని చెప్పి, లేదని చెప్పి ఛార్జ్ షీట్లో వేసినారు. మళ్ళీ ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు అంటే పందికొవ్వు లేదు కానీ కల్తీ ఉందట. మళ్ళీ పందికొవ్వు ఆడికి పోయింది? వీళ్ళు తిన్నారా అంటే ఏదన్నా మాట మాట్లాడితే దాడి చేస్తారా? ఇళ్ళపైకి పోతారా? డైవర్షన్ పాలిటిక్స్ కాక ఏం చేస్తున్నారు వీళ్ళు ఈరోజు? ఇళ్లపైన దాడి చేసి, పిల్లలను ఆడవాళ్లపైన దాడులు చేసి, రాత్రి ఐదు గంటలు జరిగింది ఘర్షణ. ఐదు గంటల వరకు పోలీసులు ఏం చేస్తున్నారు? ఎస్పీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే, ఐజీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే, డీజీపీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే. అంటే పూర్తిగా మీరు అందరినీ చంపేయండి, చంపేసిన తర్వాత ఏమైందో చూడ్డానికి వస్తామని చెప్తున్నారా?
ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా? దాడి చేసిన ప్రదేశంలో మేమే ఉంటాం, పరిగెత్తుకుంటే పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం, గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం, చివరికి మీరు నిద్రపోతే కలలో కూడా మేమే ఉంటాం. కాబట్టి చర్యకు ప్రతిచర్య కచ్చితంగా ఉంటుంది. ఎక్కడైనా తప్పు చేస్తేనో, క్రిమినల్స్ చేస్తేనో, క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తేనో పోలీసులు చర్యలు తీసుకుంటే అదొక అర్థం. కానీ అమాయకులపైన, సామాన్యులపైన, వైసీపీ మద్దతుదారులపైన, జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటే కూడా వాళ్ళపైన కేసు పెట్టడము, చివరికి నిన్న మొన్న ఎవడో ఊర్లో కోడిని వస్తే వానిపైన కేసులు పెట్టడము, ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వము ఈ దేశంలోనే ఎక్కడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, వీళ్ళు ఎన్నైనా చేయొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీదే ఉంది, ఎందుకయ్యా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు ఆపినావని అడిగితే గాన దానికి చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడు, పర్యావరణ అనుమతులు లేవంట. డెబ్బై శాతం ప్రాజెక్టులకు ఏ ప్రాజెక్టుకు కూడా పర్యావరణ అనుమతులు ఉండవు. చేయాలనే సంకల్పం, మంచి చేయాలనే ఆలోచన, పది మందికి ఉపయోగపడాలనే కోరిక, ఇవన్నీ ఒక మనిషిలో ఉంటే ప్రాజెక్టులు అనేటివి ముందుకు సాగుతాయి. ఆ పక్కన రేవంత్ రెడ్డి ఏమో నేనే ఆపినా మీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటున్నాడు. హరీష్ రావు ఏమో రేవంత్ రెడ్డికి ఏమీ తెలీదు, కోర్టుకు పోయింది, పోరాడింది మేము, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపింది మేము అంటాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమనాలా, రాయలసీమ లిఫ్ట్ ఆగిపోయే ప్రసక్తే లేదు, దీన్ని పూర్తి చేసి తీరుతామని చెప్పి చెప్పాలా. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాట ఏంది, రాయలసీమ లిఫ్ట్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషనే ఈ రాయలసీమ మొత్తానికి జీవనాడి అంటాడు. మళ్ళీ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ అంత జీవనాడి అయితే గాన కేసీ కెనాల్ రైతులు ఎందుకు వారం రోజుల ముందర విషం బాటిళ్ళు, ఉరితాళ్ళు పట్టుకొని కేసీ కాలువలో దిగినారు? రేపు పదో తేదీకో పన్నెండో తేదీకో నీళ్ళు ఆగిపోతాయని చెప్తుంటే రైతులు దేంతో కొట్టాలని ఎందుకు ఎదురు చూస్తున్నారు మిమ్మల్ని? ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం యొక్క కెపాసిటీ ఎంత? వెయ్యి క్యూసెక్కులు పారుతున్నాయంటే కానీ నాలుగు పంపులు ఒక లిఫ్ట్, అది దాని యొక్క కెపాసిటీ ఎంత? దాంతో రాయలసీమ మొత్తాన్ని నువ్వు సస్యశ్యామలం ఎట చేస్తావు? ఎవరిని తప్పుదారి పట్టియాలనుకుంటున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపాడు కెపాసిటీని ఎనభై వేల క్యూసెక్కులు పెంచితే నువ్వు హర్షిస్తున్నావా, వ్యతిరేకిస్తున్నావా? ఒకవేళ నువ్వు వ్యతిరేకించే వ్యక్తివైతే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు లక్ష క్యూసెక్కులకు పోతిరెడ్డిపాడును పెంచడానికి సిద్ధంగా ఉండాలనే స్టేట్మెంటు ఎవరు ఇలా టీడీపీలో ఇచ్చిన వ్యక్తి ఇదే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మీ ప్రభుత్వం ఉంటే ఒక రకంగా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తుంటే ఇంకొక రకంగా మీరు మాట్లాడడం వెనుకల ఆంతర్యం ఏమి అంటే మంచి చేయకూడదు, మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా అంటే తప్పు, ఈయన ప్రైవేటైజ్ చేస్తే ఒప్పు.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా అంటే తప్పు, ఎన్టీ రామారావు గారు స్టేట్మెంట్ ఇస్తే ఒప్పు. కాబట్టి ఇటువంటివి ఎక్కువ రోజులు నిలబడవు. ఖచ్చితంగా రేపు ఐదో తేదీన జరిగే మీటింగ్ కూడా మా నాయకుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి అధ్యక్షతన మా నంద్యాల జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు అందరూ సహకారంతో కూడా చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేసి ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క అవసరాన్ని రాయలసీమ ప్రజలకు అందరికీ తెలిసేటట్లా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇటువంటి దాడులు ఏవైతే నిన్న అంబటి రాంబాబు గారి పైన జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా నంద్యాల జిల్లా తరఫున ఖచ్చితంగా గుంటూరు మా మీటింగ్ అయిపోయిన వెంటనే గుంటూరుకు పోయి అంబటి రాంబాబు గారికి మద్దతుగా మేము నిలబడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.